ప్రియాత్మ బంధువులారా, ఈరోజు మన కొత్తపాలెం గ్రామములో చాతుర్మాస సందర్భంగా మన ఎల్లయ్య గురువు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి మనమందరం వచ్చేసినందుకు ఇక్కడ అధ్యక్షుల వారిగా రాజీవ్ కృష్ణమూర్తి గురువు గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ఆశీస్సులైన మీకందరికీ ఆ సద్గురుమూర్తి కరుణా కటాక్షములు పూర్ణ జ్ఞానం కలగాలని కోరుకుంటూ, అందరూ అనేక మార్గాలుగా మనకు హితబోధ చేస్తూనే ఉన్నారు. దానిని మళ్ళీ పరిశీలించి పరిశీలించి అధ్యక్షుల వారు చెబుతూనే ఉన్నారు. కానీ ఆ విన్నది ఈ మానవ దేహానికి ఒక లోపం ఉన్నది, అదే మరుపు. మరుపు అనే ఒక లోపం ఉంది, దానివల్ల మర్చిపోతూ ఉంటాం. అందుకనే అది పూర్ణంగా మనకు ఒక జ్ఞప్తి రూపంలో ఉండటం లేదు. అలా ఉండాలి అంటే దాని మీద అనన్యమైనటువంటి చింతన కలిగి ఉండాలి. ఉండాలి అంటే ఇది సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది, అది తప్ప మరొకటి లేదని, అది తెలుసుకునేటువంటి యొక్క అవకాశము మానవ జన్మకే ఉందని, మరొక జన్మలకు అవకాశం లేదు. అందుకనే ఈ జన్మ సదా రాదు నీకు, ఈ జన్మ చాలా అపురూపమైంది, అందుకనే ఎప్పుడూ ఇట్లాగే వస్తాదని చెప్పి చెప్పలేము. అందుకని అట్టి జన్మను సార్థకం చేసుకోవటమే మన యొక్క ప్రయత్నమంతయు. ఇక ఈ మూలములో మనము ఈ సృష్టిలో మానవ జన్మ యొక్క ప్రత్యేకత, ఈ సృష్టి ఎలా జరిగింది, ఈ సృష్టికి కర్త ఎవరు, ఆ కర్తను ఆయన యొక్క విశిష్టత ఏమి అంటే ఆయన ఒక్కడే సర్వజ్ఞుడు. అందరికీ సర్వజ్ఞత లేదు, పరిమితం అందరికీ, ఏదో తెలుసుకున్న వరకే దాంట్లో కొద్దిగానే గుర్తుంటుంది. సర్వజ్ఞత కలిగినది తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం, అది నిత్యం యజ్ఞం చేయుచున్నది అందరిలో అని భావన కలిగి ఉంటే, ఇక్కడ మనము అండ పిండ బ్రహ్మాండ రూపముగా ఉత్పత్తి చెందుతున్నాం. ముందు అండరూపము, అండరూపము నుంచి పిండ రూపము, పిండపు రూపము నుంచి ఈ బ్రహ్మాండములో పడుతున్నాం. పడితే ఈ బ్రహ్మాండముతో పంచభూతాలు విశ్వము యొక్క కనెక్టివ్ మన సహస్రారానికి ఏర్పడి ఉంటుంది. జ్ఞానేంద్రియాల ద్వారా ఏర్పడి ఉన్నది. దాని ద్వారా ఏర్పడినటువంటి శబ్ద స్పర్శ రూపరసగంధాదుల ద్వారా అనేక విషయాలు తెలుసుకుంటూ పరిణతి పొందుతున్నాము.
తెలుసుకున్నది తెలుసుకున్నది మొత్తము యథార్థము అనగా ఆత్మ అనాత్మ అనే జ్ఞానము పూర్ణంగా కలగాలి అందరికీ. ఏది శాశ్వత వస్తువు, ఏది అశాశ్వత వస్తువు. అశాశ్వతమైన వస్తువు యొక్క దేహముతోనే శాశ్వత వస్తువును తెలుసుకునే అవకాశం ఉండి దానికే సర్వసాక్షిగా ఉన్నది ఏదైతే నీ అంతర్యామిగా ఏదైతే ఉన్నదో అది ఒక్కటే. అన్నిటను తెలుసుకొని సకలేంద్రియాలను ఆడిస్తూ వాటికి చైతన్య ప్రసారం చేస్తున్నప్పటికీ నిరంతరము మనస్సును చలింపజేయుచున్నటువంటి ఆత్మ ఏదో అది అకర్త, కర్త కాదు. కర్తకైతే దోషాలు అంటుకుంటా, నేను కర్తనంటే అంటుకుంటా అన్నీ, కానీ అది అకర్త అయి ఉన్నది, కర్త కాదు. అట్టి యొక్క స్థితికి నే నేను అనేది ఏదైనా ఉన్నది అంటే ఆ యొక్క ఉనికి తెలియజేయుచున్నది ఏదో అట్టి సర్వసాక్షి అయినటువంటి ఆత్మ అకర్త అయి ఉన్నది. అన్నిటికీ అది ఒక్కటే అవకాశమిచ్చి అన్నిటను చైతన్యపరుచుతున్నది కూడా అదే. అందులోనే నేను అనే మన ఉనికి ఉన్నది. అటువంటి తత్వాన్ని పూర్ణంగా మనకందినప్పుడు సద్గురువుల ద్వారా పొందిన ఉపదేశ సందేశము ప్రధానమైంది. ఇది ఒకటి. మామూలు మామూలుగా వ్యవహారికంగా ఎన్నో రకాలుగా కొన్ని సాత్వికమైన పనులు చేస్తూ ఉంటాం. అవి కేవలము ఎంతకాలము చేసినా కర్మ యొక్క సిద్ధాంతము కలిగినంత వరకు జ్ఞానం పూర్తిగా కలగదు. జ్ఞానములో కర్మ యొక్క ఏది, అకర్మ ఏది అనే భావనకు ఆత్మ ఏది, అనాత్మ ఏది అనే భావన పొందటం అత్యంత అవసరం. దేనికి పరమాత్మ గీతలో ప్రకృతే క్రియమానాని గుణైః సర్వాణి సర్వస్య అహంకార యమూఢాత్మ కర్తాహ ఇతి మన్యతే. ఈ కర్మలు ఈ దేహానికి సంబంధము పెట్టుకొని ప్రకృతి ద్వారా జరుగుతున్నవి, దానికి గుణ సంబంధం ఉన్నది. అది తెలియక మానవుడు అహంకార విమూఢాత్మ, విమూఢుడు అంటే ఎంత చెప్పినా వినని వాడు. ఇక మూఢుడు అంటే సరిపోయింది అర్థంలా విమూఢాత్మ అన్నాడు. ఆ జీవాత్మ ఎంత చెప్పినా వినని స్థితిలో ఉన్నప్పుడు నేనే కర్తనని అంటాంది అది. అహంకార విమూఢాత్మ కర్తాహ ఇతి మన్యతే, నేనే కర్తను దీనికి అన్నట్టుకు వ్యవస్థకు అని అనుకుంటున్నాడు అని చెబుతూ వెంటనే దాని తర్వాతనే చెప్పాడు. జ్ఞాని యొక్క లక్షణం వెంటనే బయటికి తీశాడు. తత్వవిత్ మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే.
తత్వవిత్, ఈ యొక్క పరమార్థాన్ని తత్వరహస్యాన్ని పూర్ణంగా తెలుసుకున్నటువంటి ఒక జ్ఞాని, పూర్ణ జ్ఞాని ఏమనుకుంటున్నాడు అంటే తత్వవిత్ మహాబాహో గుణ కర్మ విభాగ యోహు, గుణాలకు కర్మలకు సంబంధం ఉంది. ఈ గుణకర్మల యొక్క విషయాన్ని దేహేంద్రియాదులకు సంబంధం ఉంటే దాని పని అది చూసుకుంటా ఉంది. నేను ఇందాక అకర్తనని అనుకున్నాం కదా, ఈ సర్వసాక్షి అయిన నేను నాకు ఏమీ లేదు. గుణాగుణేషు వర్తంతే ఇది మత్వా న సజ్జతే. గుణాలు గుణేశులు అంటే ఈ త్రిగుణాలు గుణేశులు శబ్దస్పర్శ రూపరసగంధాదులు, వాటికి వాటికి మనం వినేది చూసేది కనేది ఇవన్నీ కూడా వ్యవహారికంలో ఉంటుంది ఈ దేహం, సకలేంద్రియాలు కూడా. అప్పుడు వాటికి వాటికి సంబంధం ఉన్నది. సాక్షి మాత్రంగానే నేను ఉన్నాను, అది ఎన్నటను గ్రహించుచున్నది ఏదో అది సాక్షిగా ఉన్న నేను. ఈ దేహపరంగా ప్రకృతి పరంగా వచ్చినటువంటి ఈ దేహం ప్రకృతిలో కలిసిపోతుంది, కానీ ఆత్మ ప్రకృతిలో కలవదు. అది నేను అనే ఒక స్పష్టమైన ఉనికి అని అక్కడ స్పష్టంగా వివరణ ఇచ్చాడు. అంటే సామాన్యుడు తలుసుకునే విషయాన్ని జ్ఞాని యొక్క ఏ భావనతో ఉన్నాడు, ఒక సద్గురువును ఆశ్రయించి తాను పొందిన మహోన్నతమైన ఆ జ్ఞాన స్వరూపం ఎలా ఉన్నది అనే దాన్ని అక్కడ వివరించాడు. ఇక మరొక శ్రీకృష్ణ రుక్మిణి సంవాదం కావచ్చు, సీతారామాంజనేయ సంవాదం కావచ్చు, మనకు అది పదిహేడవ శతాబ్దంలోది సీతారామాంజనేయ సంవాదము వరంగల్లు ప్రాంతములో ఆకుల గురుమూర్తి గారు ప్రింట్ చేసినట్టు ఉంటుంది ఆ పుస్తకంలో. పదిహేడవ శతాబ్దంలో జరిగింది వరంగల్లో. అందులో కానీ ఆ సమయంలో ఉన్న శ్రీకృష్ణ రుక్మిణి సంవాదము మన మంగళగిరి దగ్గర ఇప్పటం అచల మందిరములో వారు పోలకం నరసింహస్వాముల వారు చేశారు. ఇక్కడ మనమందరూ మన తెలివి మన తెలివి మనకు తెలుసు నాకు తెలుసు అనుకుంటున్నాము. ఈ అందరూ కూడా నీవైనా ఇంకంత అమ్మవారికి చెప్తున్నాడు రుక్మిణీదేవికి, ఈ అందరూ ప్రతి ఒక్కటి తెలుసుకున్న తెలివి నాది అంటే నీకున్న తెలివి పూర్తిగా నీది కాదు. ఈ దేహేంద్రియాదులతో చివరికి అధోగతి పాలైపోయి నీకున్న తెలివి గతించి అంతరించిపోయేది. కానీ నేను ప్రసారం చేసిన ఈ బ్రహ్మ విద్య బ్రహ్మజ్ఞానము అది అంతరించిపోయేది కాదు. అందుకనే అఖిల మెరుగు తెలివి నాదేననిన తెలివి నాది అనుట తెలివి నువ్వు కావు, ఇంకా మనమెవరము నువ్వు కావు అని చెప్పేశాడు. అఖిల మెరుగు తెలివి నాది, అందరి ఎందును అందరి హృదయాంతరాల ఎందును ఏమేమి పని చేయుతున్నదో అది నాకు తెలుసు. నీకు తెలుసా ఎవరి హృదయంలో ఏమి పని చేయుతున్నది? నేను ప్రసారం చేశాను కనుక నేను తెలుసు. ఈ దేహము మాయాదేహము కానీ, అందుకనే గీతలో దైవీ గుణమయీ మమ మాయా దురత్యయ మాం ఏవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. దైవ సంబంధమైన ఈ మాయ, ఈ మాయను అతిక్రమించిన వాడు ఎవడు ఉండడు ఇక్కడ. దానికి అధిష్టానమైన నేను మాం ఏవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే, దానిని ఎవరైతే పూర్ణంగా తెలుసుకుంటున్నారో ఇట్టి మాయను సులువుగా దాటుతున్నాడు. తరంతితే అంటే దాటిపోవుట. ఇప్పుడు మన కింద కాలి కింద పడింది వస్తువు, మనం దాటిపోయాము, అంత సులువుగా కింద పడిపోతుంది అన్నాడు. తరంతితే అంటే దాటిపోవుట, ఈ మాయను సులువుగా దాటుతున్నాడు. అలాగే అటువంటి జ్ఞానాన్ని, అటువంటి దివ్యత్వాన్ని ఏది నీవయే ఉన్నావు, కానీ ఆ యొక్క నీ యొక్క స్వస్వరూపము నువ్వు అందిన దాకా కూడా మనకు అది అగమ్య గోచరంగా ఉంటుంది. అందుకనే ఇక్కడ మరొక విషయాన్ని కూడా అంతటా తాను ఎలా ఉన్నాడో ఒక పద్యంలో మరొకటి వివరించాడు. శ్రీలోలుడని నన్ను చనటులనుటయే కాని ఎవరు నా మర్మమెరుగలేరు, దేహమే లేనట్టి విదేహినై నేనుండ ఇంద్రియంబులు నాకు ఎట్లు కలిగే, ఆహార కల నిద్ర జాగరతంబులు లేవు, చిత్పిపాసనలు లేవు, స్త్రీ పురుష భేదము లేక రాత్రి పగలు లేక సోహమను పలుకు పలుకు చూస్థిరముగా నేనుంటి నేనెట్ల సతులను పొందినాడ తరుణీ. ఓ తరుణి, కేవలము వ్యావహారికంగా అష్టభార్యలని గోపికలున్నారని ఈ గందరగోళమంతా ఉంటే నీకు కూడా అయోమయంగా ఉంది. ఇలాంటి వాడు అస్ఖలిత బ్రహ్మచారి ఎట్లా, పెద్ద భగవంతుడు గొప్ప ఈయన సర్వజ్ఞుడు అంటే ఎలా అవుతున్నాడు అనే సంశయం రుక్మిణీదేవికి ఉందంట. అందుకనే ఇలా అనుకుంటున్నారు, దేహమే లేనట్టి విదేహినై నేనుండ ఇంద్రియంబులు నాకు ఎట్లు కలిగే. నేను విదేహిని, దేహం కాదు నేను. కానీ ఆయన పరమాత్మ విదేహిగా ఉన్నాడేమో, మనం కాదేమో అనుకుంటున్నాం. అదే పెద్ద పొరపాటు, అదే చిన్న పొరపాటు జీవితాలనే పాడు చేస్తుంది. మనమందరము విదేహులమే, మనమందరం కూడా ఆ విషయం సద్గురుమూర్తి ద్వారా పూర్ణంగా తెలియకపోవటమే. అందుకనే వీరబ్రహ్మం గారు సింపుల్గా చెప్పాడు, మనకు పూర్తిగా రావాలి, ప్రత్యక్ష ప్రమాణం జరగాలి. అందుకనే కాళ్ళు చేతులు లేనివాడు కడవమంత చేతబట్టి ఒక్క బావి నీరు అంతా ఒకడే మోచాను, ఆహా బ్రహ్మాండమైనది అనే ఈ గురుమంత్రాన్ని చెబుతూ అన్నప్పుడు కాళ్ళు చేతులు లేనివాడు ఇక్కడ సోహం అనే పదం పలికాడు శ్రీకృష్ణ పరమాత్మ. సోహమను పలుకు పలుకుతూ స్థిరముగా నేనుంటి అని, అందరి యందు ఈ సోహం భావంతో ఉన్నది నేనే జీవస్వరూపంగా అని. ఇక్కడ కాళ్ళు చేతులు లేనివాడు కూడా శ్వాసే. దీనికి కాళ్ళు చేతులు ఉన్నాయా, రక్త మాంసాలు ఉన్నాయా? లేవు. కానీ ఇదే కదా మనల్ని నడిపించేది. ఎవరు నడిపిస్తున్నారు ఇప్పుడు?
అఖండమైనటువంటి పెద్ద పెద్ద పనులు చేయాలన్నా, కొండలు పిండి చేయాలన్నా ఈ శ్వాస ఆడుతూ ఉండాలి, జీవుడు ఉండాలి ముందు. ఏదైనా బద్దలు పడతాం. ఇది ఆడటం లేదనుకో ఏం చేస్తాము? ఏమీ చేయలేము. అందుకనే ఈడు ఉన్నప్పుడే ఈడికే ఉన్నది ఆ సత్తా చేయించుతున్నది. దేహేంద్రియాదనంతా కలుస్తుంది, వాడి కాళ్ళు చేతులు లేవు. కడవ ముంత అనగా, ముంత అనగా తలకాయి, కడవ కడవ అనగా ఈ పొట్టను చేత పట్టుకొని కంఠము. జీవుడుండునెప్పుడు శిరసు కంఠమందు పాలభాగమందు పరమయాత్మ, చిక్కు కన్నులందు జీవాత్మకు పరమాత్మ విశ్వదాభిరామ వినురవేమ. ఈ యొక్క శిరస్సును ఈ భాగాన్ని కింది భాగాన్ని మొత్తాన్ని మనకు జాయింట్ చేసి కంఠమునందు కేవలం నడుగుతున్నది. శిరస్సు కంఠమందు పాలభాగమందు పరమాత్మ, చిక్కు కన్నులందు జీవాత్మకు పరమాత్మ అంటే జ్ఞాతకు స్థానము నేత్రము. అందుకనే ఆ యొక్క సర్వత్వాన్ని దర్శించేది అదే కనుక అక్కడ ఆత్మ చైతన్యం బాగా పనిచేయుచున్నది, సర్వము చూసే స్థితి దానికి ఉంది గనక. కానీ ఈ కళ్ళతో కేవలం భౌతిక ప్రపంచాన్ని చూస్తాం, లోకము కాదు, అలోకము చూడాలి. ఈ లోకము మామూలుగా అందరికీ తెలుసు. అలోకము అంటే దీనికి వేరై ఉన్నది గురు ఉపదేశము. గురువు ఉపదేశము ఉపముగా ఈ లోకముగాక దేశం మరొక దేశం ఉన్నది. అది ఏ పూర్ణమైన దివ్యమైనటువంటి ఒక పరబయలని ఎన్నో రకాలుగా కైవల్య పదమను అనేక విధాలుగా చెప్పినా అటువంటి దివ్య జ్ఞానాన్ని నీ అందుండి నువ్వు జీవించి ఉండగానే దాన్ని పొందవలసి ఉన్నది అని అంటూ కేవలము ఇక సర్వము నేనే నేనే అన్నందుకు రామావతారములో ఏమి చెప్పాడో కృష్ణావతారములో కూడా అలాంటి సందేశాలే ఇచ్చాడు. వీటికన్నిటికూ కూడా అందులో ఒక శ్లోకం అన్నీ చెప్పలేము, ఇప్పుడు సమయం చాలదు. నా అనే ఒకే ఒక అక్షరముతో ఒక శ్లోకాన్ని మొత్తం వర్ణించాడు హనుమతో సీతాదేవితో ఉపదేశం చేసినట్టు అక్కడ ఆ చరిత్ర. నానా నూను నినని నన్నే నేనన్న నిన్ను నేననని నన్ను నేను నేనన్న నేనన్నానా నేనని నన్నెన్నినను నిన్ను నేననని నన్ను. నానానూనుని ఈ సమస్తము అంతయు కూడా నేనే నేనే అన్నప్పుడు నువ్వు కూడా దాంట్లో వాడివే, వేరేం కాదు నువ్వు. అట్లా నువ్వు ఒప్పుకోలేదు, నేను నేను అని నువ్వు సొంతంగా అంటున్నావు, నేను నాది ప్రత్యేకత అని. అప్పుడు నువ్వు పోతావు దూరమై, నా యొక్క అనుగ్రహానికి దూరమైపోతావు. నేనని నన్ను నిన్ను నేననని నన్ను నువ్వు గుర్తెరిగి ఓహో నా అధిష్టానం మూలమదా, తత్వమసి అనే మహావాక్యం ఎలా ఉన్నదో ఓహో అదా నా మూలము, అసి అయి ఉన్నానా అని గుర్తెరిగిన రోజు అప్పుడు నా తత్వానికి నువ్వు వస్తావు, లేకపోతే అనేక రకాలైనటువంటి తత్వాలకు పోతావు అని అంటూ ఇక పరిపూర్ణ బోధ సాంప్రదాయ ఆచార్యులైనటువంటి మన రాజయోగి కృష్ణమూర్తి గారు వాళ్ళ తండ్రి గారు ఎంతో గొప్పగా సాధిస్తే వారు ఆ మార్గాన్ని అనుసరించినకు ధన్యమయ చేసుకున్నారు వారు కూడా. ఇక్కడ ఆ తత్వములో చివర ఈ యొక్క సందేశాన్ని చెప్పి సీతారామాంజనేయ సంవాదములో మన మూలాన్ని ఆఖరికి పరిపూర్ణాన్ని ఆ పరిపూర్ణతత్వం ఏంటో ఒకే ఒక సీసపద్యములు చెప్పేసేసాడు. ఏకమై పరమై సత్యమలోకమై వ్యాపకాలోకమగుచు, ఏకమై పరమై సత్యమలోకమై వ్యాపకాలోకమగుచు, జ్ఞానమై జగదధిష్టానమై ముక్తి నిదానమై మాయా విహీనమగుచు. ఎప్పుడైతే ఈ భవబంధాలకు అతీతంగా నువ్వు ఇది ఎంతకు అతీతంగా ఏదైతే ఉన్నదో దాని గురించి ఆలోచిస్తున్నావో మాయ విహీనమైపోతుంది నీ దగ్గర. జ్ఞానమై జగదధిష్టానమై, ఈ జగత్తుకు అధిష్టానం అదే నమై ముక్తి నిదానమై మాయా విహీనమగుచు, నందమై కేవలానందమై సంతతాస్పందమై శృతి పద్మకందమగుచు, కారమై చిచ్చిదాకారమై అతి నిర్వికారమై విగత సంసారమగుచు. ఇంతవరకు వచ్చేసరికి సంసారములో ఉండి సంసారం అంటని విగత సంసారి. ఈ తత్వాన్ని పూర్ణంగా నీకు అందుతావంటే నువ్వు ఎలాంటి వాడివి? శ్రీకృష్ణ పరమాత్మ మరి అన్నిట్లో ఉండి నేను ఏది ఎరగని వాడిని విగత సంసారిని అన్నాడో ఇప్పుడు చెప్తున్నాడు రాముడు కూడా. కారమై చిచ్చిదాకారమై అతి నిర్వికారమై విగత సంసారి యగుచు, జిలుగు మెలుసులను కలుపు కొనుచు మెలుగు ప్రకృతికి దగులక మిగిలి ఎలుగు వెలుగు వెలుగంగజేయుచు కలయ ఎలుగు అంటూ ఇక్కడ ఇట్టి పరిపూర్ణ బ్రహ్మమనగా హనుమ, పరిపూర్ణ బ్రహ్మమనగా అనగా ఓ దోషరహితుడా అంటూ ఇది పరిపూర్ణ బ్రహ్మమై వస్తుంది. అందుకనే మనమందరము ద్వైతము నుంచి అద్వైతము నుంచి ఆఖరికి అతీతమైన స్థితి పొందటానికి ఇక్కడ ఏకమై పరమై సత్యమలోకమై, సత్యం ఎప్పుడు అలోకమై ఉన్నది, ఈ లోకము కాదు. అంటే ఈ సృష్టి ఏర్పడకనే ఉంది ముందు. సృష్టి ఏర్పడిన తర్వాత భూతాలు పంచభూతాలు వచ్చాయి, మనం వచ్చాం. కానీ పంచభూతాలే రాకపోతే మనము లేము. అప్పుడేముంది? మొదట జగము లేక మూడు రేకుల చెట్టుకు తుదను కొమ్మలైదు తూగులాడి కొమ్మ కొమ్మకు కోటి కాయలుగాచరా అఖిల జీవ సంగ ఆత్మలింగ. అంటే మొదట జగము లేని విషయం కూడా చెప్పేశారు పెద్దలు. తర్వాత వచ్చింది వ్యవహారికమంతా. అందుకనే మూడు గుణాలు, శబ్ద స్పర్శ రూప తన్మాత్రలు ఇవన్నీ కూడా మొత్తం కలిపి సృష్టి. ఈ దీంట్లో ఇదొక దేహము, ఇదే అండము పిండము బ్రహ్మాండంగా తయారై ఉన్నది. ఈ విషయాన్ని నువ్వు మళ్ళీ తెలుసుకుంటూ పోతే ఇవన్నీ కూడా రద్దయిపోయి అతీతమైన స్థితికి నువ్వు వెళ్తావు అంటూ ఈ సృష్టి ఎలా ఉన్నదో చెప్పాడు. ఇక జిలుగు మెలుసులను కలుపుకొనుచు మెలుగు ప్రకృతికి దగులక మిగిలి ఎలుగు. ఒక ప్రపంచం మొత్తం సైంటిస్టులు అణుబాంబులేసి ఏది బద్దలైపోయినా భూగోళమంతా పోయినా పరమాణువు మరణించదని అను కనిపెట్టారు. పరమాణువు మరణించదంట. అన్నీ వచ్చి జరిగినప్పటికీ అణుబాంబులు వేస్తే జీవు జీవులు పోవచ్చు, కానీ అణు పరమాణువు నశించదు. అది ఉంటే మళ్ళీ జీవులు వస్తారు. పరమాణువే జీవస్వరూపమై ఉంది. అంటే అటువంటి జిలుగుతో కూడి ఉన్నది ఇది అంతయు కూడా. అటువంటి పరమాణు సమూహముతో కూడింది, అది అంతరించనిది, అది మన ఉనికిగా ఉండి సర్వజ్ఞత దానికి కలిగి ఉన్నదని. అటువంటి దానినే పరమ పరిపూర్ణ నిర్గుణ బ్రహ్మమనగా ప్రకృతిలో ఉంటూ ప్రకృతికి తగలకుండా ఉంది. మహాజ్ఞాని ప్రకృతిలో ఉంటూ లోకంలో ఉంటూ కూడా లోకానికి అతీతంగా వారు పరిపూర్ణులై వెళ్ళారా లేదా? అది ఎంత సత్యము. యుగాల నుంచి జరుగుతున్నది అదే, బ్రహ్మ ఋషుల నుంచి యోగుల నుంచి మన దాకా జరుగుతున్నది అదే. అటువంటి స్థితి పొందుటయే ఈ బ్రహ్మ విద్యకు పూర్ణస్థితి కలుగుతుందని, అటువంటి దివ్య జ్ఞానాన్ని మనమందరము పొందాలని ఆ మహాతత్వానికి సంబంధించిన ఈ గురుపీఠాలకు వచ్చినటువంటి మహనీయులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దయతల సద్గురు ప్రభు మహారాజుకు మరి శ్రీ సుబోధానంద పోలంకి మరి చిన్న సుబ్బారావు గురువు గారు మరి చాలా చక్కగా వివరించారు. మరి తత్వజ్ఞానాన్ని, అలాగే సాక్షి తత్వాన్ని, అలాగే శ్రీరామచంద్రమూర్తి శ్రీకృష్ణ పరమాత్మ ఈ లోకానికి ఎలా జ్ఞానాన్ని అందించారు అనేటువంటి అంశాన్ని మరి చాలా చక్కగా సూచించారు. లాస్ట్లో పరమాణువుకి నాశము ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా మరి చాలా చక్కగా సూచించారు. ఈ ప్రపంచంలో ఏది నశించదు, నశించినట్లు మనకు కనిపిస్తుంటుంది. ఎట్లా అంటే దీనికి సైంటిఫిక్గా కూడా మనకు చెప్పారు, E is equal to M C square అన్నారు. అంటే పదార్థము శక్తిగా మారుతుంది, శక్తి పదార్థంగా కన్వర్ట్ అవుతుంది, మార్పు జరుగుతుంది అంతేగాని దేనికి నాశం అనేటువంటిది ఉండదు. ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ ఒకటి మీకు అర్థమయ్యేది చెప్తా. ఒక చోట ఒక చెట్టు కొట్టేశారు. చెట్టు మొత్తం కొట్టేసిన తర్వాత ఆ మొద్దులన్నీ తూకం వేస్తే ఒక ఐదు టన్నులు ఉన్నాయి. ఆ చెట్టు కొట్టేసింది మొత్తం తూకం వేస్తే ఐదు టన్నులు ఉంది, అంటే ఐదు వందల టన్నులు, ఐదు టన్నులు. మళ్ళీ తర్వాత కొంతసేపు అయిన తర్వాత పెట్రోల్ పోసి దాన్ని తగలబెట్టారు. ఐదు టన్నులు తూకం వేసిన తర్వాత దాన్ని తగలబెట్టారు. ఇప్పుడు తగలబెడితే బరువు ఎంత ఉంటుంది అది ఆ బూడిద అమ్మా? ఒక ఇరవై కేజీలు అనుకోండి. ఐదు టన్నులు బూడిద ఒక ఇరవై కేజీలు, లేకపోతే ఒక యాభై కేజీలు వేసుకుందాం, దండగేముంది, ఒక యాభై కేజీలు ఉందనుకోండి. మరి మిగతా బరువు అంతా ఏమైనట్టు, ఎక్కడ పోయినట్టు?
ఇక అది నశించినట్టేనా? అది ఏమన్నా ఎక్కడన్నా ఉండుంటుందా? అసలు లేదంటారా? అంటే ఆ పదార్థానికి నాశం లేదు. ఇంతకుముందు స్థూల రూపంలో ఉండింది, ఇప్పుడు సూక్ష్మ రూపంలో వాయు రూపంలో ఈ ప్రకృతిలోనే ఉండి ఉంటుంది. మళ్ళీ ఇంకొక బీజం ఈ ప్రకృతిలో ఎక్కడైనా నాటబడినప్పుడు ఆ సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి ఆ పదార్థమే మళ్ళీ స్థూల రూపాన్ని ధరిస్తుంది. అది ప్రకృతి లక్షణం. స్థూలంగా ఉన్నది సూక్ష్మంగా, సూక్ష్మంగా ఉన్నది స్థూలంగా మారటం ప్రకృతిలో సహజ లక్షణం. అర్థమైందమ్మా? అట్లాంటిది అత్యంత సూక్ష్మమైనటువంటి ఆత్మకు అసలు మార్పే లేదు, అది మార్పు చెందదు. మార్పు చెందినట్లు మనకు అనిపిస్తుంటుంది. అలా అనిపించడానికి కారణం మాయ, ప్రకృతి. కాబట్టి మనం గురువు దగ్గరకు వచ్చినప్పుడు గురువు ఆ మాయను తీసేసి ఆ అజ్ఞానాన్ని తీసేసినప్పుడు ఆ సత్యం అనేటువంటిది మనకు తేట తెల్లమైతే నిరంతరం ఆ సత్యంతో ఆ జ్ఞానంతో జీవించే అవకాశం ఉంటుంది. అలా జీవించినప్పుడు మనకు గొప్ప ఆనందం కలుగుతుంది. ఓకే, జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి చాలా.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.